ఏపీలో ప్రభుత్వ స్కూల్ హెడ్ మాస్టర్ వీరంగం సృష్టించాడు. మద్యం మత్తులో డిప్యూటీ డీఈఓ ఎదుటే చిందులు వేశాడు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం కుంటిన వలస స్కూల్లో ఈ జట్ ఈ ఘటన జరిగింది. మద్యం తాగి విధులకు హాజరయ్యాడు హెడ్ మాస్టర్ రామకృష్ణారావు. అయితే విచారణకు వచ్చిన డిప్యూటీ డీఈఓ ముందే అసభ్య పదజాలంతో రెచ్చిపోయాడు ఈ హెచ్ఎం రామకృష్ణారావు.
నిబంధనలు ఉంటాయి.
అసలు ఎప్పుడు తాగి వస్తారు ఇక్కడ?
పోలేండి.
పోనీ ఎవడ సైన్ మన ఎవడా?
సరే సరే.
పోలే నీకు.
ఎవడా ఎప్పుడు తాగి క్లాస్కి వెళ్ళి పని లాగా వెళ్తారు ఇక్కడ.
సార్ పోనీ పోనీ ఇప్పుడు అడగలేదు కదా, అడగలేదు
నా అడగలేదులేండి.
కాదు
అతను గిరి
అడగలేదు కదా.
ఎక్కడ చేస్తాడు? ఎప్పుడు సరే, ఎప్పుడు నేను మార్కాయను నా నా డ్యూటీ నేను చేస్తాను.
గిరిని రమ్మను, గిరిని.
వీడు వేస్ట్ ఇడా, వీడు శాలరీ వేస్ట్ ఇడా.
కూర్చో కూర్చో పోనీ ఎందుకు సార్?
సార్ నేను ఎంత డ్యూటీ చేస్తున్నా తెలుసా? నేను వస్తున్నాను అయితే వెళ్తాను చూడండి రిపోర్ట్.
అవును, భోజనం చే భోజనం చేయలేదు మీరు.
నీకు పని అయిపోయింది, నీ షాప్ క్లోజ్ అయిపోయింది ఈరోజు. షాప్ క్లోజ్ మీ షాప్ కాదు, నేను పైకి పె పెడతాను, పైన కూడా ఇప్పుడు పెడతాను ఆల్రెడీ వీడియోస్ అన్నీ కూడా
ఏయ్, నువ్వు మాట్లాడు.
నా డిప్యూటీగా వచ్చాను, నన్ను పెట్టకండి. విచారణ ఉంది, విచారణకు వచ్చాను. ఎందుకు రమ్మా మిమ్మల్ని? అతనే సర్పంచ్ గారేరండి.
వస్తున్నారు.
ఉన్నారా? ఉన్నారేంటి?
మాకు ఇలా కంప్లైంట్ మాట మాటకి
ఫోన్ చేయండి ఒకసారి,
ఆ?
ఇస్తే మీరు
ఫోన్ చేయండి.
చెప్పాను కదా సర్పంచ్ గారిని.
ఉన్నారా లేదా?
ఏపీలోని ప్రభుత్వ స్కూల్లో హెడ్ మాస్టర్ పరిస్థితి ఇది. పిల్లలకి క్రమశిక్షణలో ఎలా ఉండాలి, డిసిప్లిన్ అంటే ఏంటి అని నేర్పించాల్సిన టీచరే ఈ విధంగా స్కూల్కి మద్యం మత్తులో వచ్చాడు. అది కూడా నార్మల్ టీచర్ కాదు, హెచ్ఎం. ఆ స్కూల్ బాధ్యతలు మొత్తం అతని కిందే, మిగిలిన టీచర్స్ ఉంటారు, వాళ్ళందరూ టైమింగ్స్ అన్నీ చూసుకొని కూడా ఆ స్కూల్ మేనేజింగ్ వే, పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, పిల్లలు ఎలా డిసిప్లిన్ ఉంది, ఇలా విద్యాబుద్ధులు నేర్పించాల్సిన హెచ్ఎం ఈ విధంగా కూడా ప్రవర్తించాడు. అసలు మద్యం తీసుకొని అక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చినటువంటి డిప్యూటీ డిఈఓ వాళ్ళ ముందలే ఆయన చిందులు వేశాడు. నన్ను మీరు సస్పెండ్ చేయలేరు అంటూ కూడా ఆయన మాట్లాడటము, తాగి ఆ విధంగా కూడా ఆయన అంటే ఆయన ప్రొఫెషన్నే, టీచర్ ప్రొఫెషన్నే అవమానించారని చెప్పాలి.
విచారణ ఉంది, విచారణకు వచ్చాను.
ఒకవైపేమో విద్యలో, ఏపీలో ఉన్నటువంటి విద్యలో ఎటువంటి మార్పులు తీసుకొని వస్తున్నాం, సమూలమైన మార్పులు తీసుకొని వస్తున్నాం, ఇది దేశానికే ఆదర్శంగా నిలుస్తుంది అని చెప్పి ఇక్కడ మంత్రి లోకేష్, నారా లోకేష్ ఏమో తను చెప్తూ ఉన్నారు.
ఎందుకు అతనే సర్పంచ్ గారేరండి. మాకు ఇలా కంప్లైంట్ మాట మాటకి ఇస్తే
కానీ ఇక్కడ టీచర్ల పరిస్థితి ఈ విధంగా ఉంది, ఒక హెచ్ఎం పరిస్థితి ఈ విధంగా ఉంది.
పోనీ ఎవడ సైన్ మన ఎవడా
పైన ఎంత పైన ఎంత అంటే విద్యలో సమూలమైన మార్పులు తీసుకురావాలి, అందరికీ కూడా ఒక పిల్లలకి మంచి విద్యని అందించాలి, వాళ్ళందరూ స్కూల్కి వచ్చే విధంగా ప్రోత్సాహాన్ని అందించే విధంగా కూడా ఫుడ్ అంటే అక్కడే స్కూల్స్లోనే వాళ్ళకి లంచ్ ప్రొవైడ్ చేయటము, ఇంకా కావాలంటే వాళ్ళకి న్యూట్రిషన్ న్యూట్రిషన్ సరిపోయేలాగా ఫుడ్ ప్రొవైడ్ చేయటం, ఇలాంటి కొత్త కొత్త పథకాలను ప్రభుత్వం తీసుకొని వచ్చి విద్యను ప్రోత్సహించే విధంగా ఫ్రీగా టెక్స్ట్ బుక్స్ ఇచ్చే విధంగా, ఇంకా కొన్ని స్కూల్స్లో డిజిటల్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించే విధంగా ఎక్కడా లేని మార్పుల్ని తీసుకొని వచ్చి దేశానికే రోల్ మోడల్ లాగా ఆదర్శంగా ఏపీలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ని తీర్చిదిద్దాలి అనే ఆలోచన రావటం, even national platforms, international platforms మీద కూడా మంత్రి నారా లోకేష్ స్కూల్ విద్యలో తీసుకొని వస్తున్నటువంటి మార్పుల గురించి ఆయన మాట్లాడారు.
ఎవడా ఎప్పుడు తాగి క్లాస్కి వెళ్ళి పని.
తమిళనాడు తమిళనాడుకు సంబంధించిన ఒక ఒక ఒకరిని కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక పొలిటీషియన్ని కూడా అన్నామలై అన్నామలైని కూడా లోకేష్ ఇన్వైట్ చేశారు, ఒకసారి వచ్చి ఏపీలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ని పరిశీలించాలి అని చెప్పి. కానీ ఇలాంటి టీచర్లు అనేవాళ్ళు నిజంగా కూడా అలాంటి ఒక నోబెల్ ప్రొఫెషన్కి అవమానంగా మారారనే చెప్పాలి. పిల్లల భవిష్యత్తు, వందల మంది పిల్లల భవిష్యత్తు వీళ్ళ చేతుల్లో ఉంది. భావితరం పౌరుల్ని వీళ్ళు భావితరం పౌరుల్ని వీళ్ళు తీర్చిదిద్దుతున్నారు. అలాంటి టీచర్లు ఇలా ఈ విధంగా కూడా చాలా, దీన్ని నిజం చెప్పాలంటే ఒక నీచంగా ప్రవర్తించారనే చెప్పాలి. తాగి స్కూల్కి రావటం, ఇటువంటి టీచర్లను చూసి ఆ విద్యార్థులు ఏం నేర్చుకుంటారు? తాగి స్కూల్కి వచ్చి ఈ విధంగా కూడా కనీసం విచక్షణ అనేది కూడా లేదు. ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చారు ఒక డిఈఓ డిప్యూటీ అని ఈ విచక్షణ కూడా లేని ఒక టీ ఒక హెచ్ఎం అక్కడ కూర్చొని ఉన్నారు. అలాంటి హెచ్ఎం ఆ రామకృష్ణారావు మద్యం దాగి విధులకి హాజరయ్యాడు. ఈ head master Ramakrishna Rao head master Ramakrishna Rao ఇంకా విధులకు హాజరైంది కాకుండా విచక్షణ లేకుండా వచ్చింది డిప్యూటీ డిఈఓ ఇన్స్పెక్షన్కి వచ్చారని కూడా మినిమం కనీసం ఆ విచక్షణ కనీసం ఆ విచక్షణ జ్ఞానం కూడా లేదు. ఆయన ఆ స్పృహలో కూడా లేరు. తనకిష్టం వచ్చినట్లుగా మాట్లాడి దుర్భాషలాడి అసభ్య పదజాలంతో కూడా ఈ హెచ్ఎం రామకృష్ణారావు రెచ్చిపోయారు.
నా అడగలేదు
సో ఇలాంటి టీచర్లు ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ను ఎంత ఎంత బాగు చేయాలని అక్కడ ప్రభుత్వాలు ఆలోచించినా కానీ వీళ్ళు ఒక మచ్చు తునకల్లాగా ఆ విద్యా సంస్థల్లో ఒక మచ్చలాగానే మారుతారు.
నా డ్యూటీ నేను చేస్తాను.
డెఫినెట్గా కూడా వీళ్ళు ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
సార్, నేను ఎంత డ్యూటీ చేస్తున్నా తెలుసా? నేను వస్తాను అది అంత చూడండి రిపోర్ట్.
భోజనం చే భోజనం చేయలేదు మీరు.
నీకు పని అయిపోయింది, నీ షాప్ క్లోజ్ అయిపోయింది ఈరోజుతో. షాప్ క్లోజ్ మీ షాప్ కాదు, నేను పైకి పెట్టి పెడతాను, పైన కూడా ఇప్పుడు పెడతాను ఆల్రెడీ వీడియోస్ అన్నీ కూడా
నువ్వు మాట్లాడు.
నా డిప్యూటీగా వచ్చాను, నన్ను పెట్టకండి. విచారణ ఉంది, విచారణకు వచ్చాను. ఎందుకు రమ్మా మిమ్మల్ని? అతనే సర్పంచ్ గారేరండి.
వస్తాను.
కొన్నారా? కొన్న రేటు.
మాకు ఇలా కంప్లైంట్ మాట్లాడికి ఇస్తే మీరు
ఫోన్ చేయండి ఒకసారి, ఫోన్ చేయండి.